అవును.
సృష్టికర్త ఈ నోకాంబికని జన్మ రహస్యము ఏమనగా ఇటువంటి సమయంలోని ఇలపాల సముద్రం ఉంది.
అవును. అవును. ఎలాగా? అవును. అవును.
ఇలపాల సముద్రంలోని ఇలమర్రి చెట్టు పుట్టి ఇలమర్రి చెట్టు దగ్గర దక్కుల బన్న వెలిసి దక్కుల బన్న దగ్గర సకిన శాస్వాన్ని వెలిసి సకిన శాస్వానులోని పన్నెండు సిరుసులు గల ఆ కరుకోటి నాగు ఆదిశేషు వెలిసిందండి.
అవును. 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 ఆహా. అవును. అవును.
ఈ యొక్క ఆదిశేషు వెలగా ఈ యొక్క ఆదిశేషులోని ఇంకెలా ఉందండి?
అవును. అవును. ఎలా?
ఆ బర్నికాని చేతబట్టి ఆ గలాలు సోలాలు ధరించుకొని వెండి బెత్తం చేతబట్టి ఆ శరంకత్తి చేతబట్టి నూటి నూరేటం వేసుకొని ధరించుకొని ఆ యొక్క అమ్మవారు నూకాల తల్లి ఇలపాల సముద్రంలోని చక్కగా జన్మానికి వచ్చింది.
అవును. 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 ఆహా. ఆ. అవును. అవును.
ఈ జన్మానికి వచ్చినటువంటి నూరుగల తల్లి వెయ్యగల తల్లి లోకమాతని కోరుకొలిసేవారు ఎవరున్నారండి?
జన్మానికి వచ్చింది. అవును. ఆహా. అవును. ఎవరినైనా?
ఇలాంటి సమయంలోని మహానుభావులు రాజారాజులు వీరపట్టాపులు సాహిత్య మహారాజులు ఆ యొక్క ఓరుగల్ల పట్టణవాసాన్ని పరిపాలన చేసేటువంటి ఆ మహారాజులు అమ్మవారి నోకాంబికని ఎంతో వేడికెత్తి వేడితీస్తున్నారు.
అవును. ఆహా. ఆహా. మహారాజులు. అవును. ఓహో.
ఇలాంటి సమయంలోని ఆ గుళ్ళు అనుకున్న గన్నేరు లోకమాతని రాజారాజులు.
అవును. అవును.